ఉమ్మడి karimnagar జిల్లాలో ఎంపీటీసీ కిడ్నాప్ కలకలం సుఖాంతమైంది. తనను ఎవరూ కిడ్నాప్ చేయలేదంటూ మొన్నటి రోజు వాట్సాప్ వీడియో పంపిన గంగాధర మండల తాడిజర్రి ఎంపీటీసీ మల్లవ్వ తాజాగా మీడియా ముందుకు వచ్చారు. తనను ఎవరూ కిడ్నాప్ చేయలేదని, గంగాధర మండల ఎంపీటీసీలతో కలిసి తీర్థయాత్రలకు వెళ్లానని మీడియాకు చెప్పారు. తీర్థయాత్రలోనే ఎంపీపీ బాలగౌడ్ వ్యవహరిస్తున్న తీరుపై అవిశ్వాసం పెట్టేందుకు నిర్ణయం తీసుకున్నామన్నారు. అయితే తన కిడ్నాప్పై గిట్టని వారు కొందరు తన కొడుకుతో పోలీసులకు ఫిర్యాదు చేయించారని మీడియాకు స్పష్టం చేశారు. గంగాధర మండల పరిషత్ రాజకీయాలు రసవత్తరంగా కొనసాగుతున్నాయి. karimnagar జిల్లా గంగాధర మండల అధ్యక్షులు దూలం బాలగౌడ్ అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారంటూ మండలానికి చెందిన 9 మంది ఎంపీటీసీలు తిరుగుబాటు ప్రకటించారు. ఈ మేరకు త్వరలో అవిశ్వాసం పెట్టేందుకు రంగం సిద్ధం చేసుకున్న ఎంపీటీసీలు ఉన్నట్టుండి తీర్థయాత్రల పేరుతో క్యాంపు బాట పట్టారు. ఈ ఎంపీటీసీల గ్రూప్లో తాడిజెర్రి ఎంపీటీసీ మల్లమ్మ కూడా వాళ్లతో పాటు వెళ్లింది. అయితే గిట్టని వారు తన తల్లిని కిడ్నాప్ చేశారంటూ పోలీసులకు ఫిర్యాదు చేయించారు. అయితే తనను ఎవరూ కిడ్నాప్ చేయలేదని మల్లవ్వ మీడియా ముందుకు వచ్చింది. గంగాధరం మండలానికి చెందిన 8 మంది ఎంపీటీసీలతో కలిసి karimnagar రూరల్ ఏసీపీని ఉషా విశ్వనాథ్ను కలిసేందుకు karimnagar కు వచ్చారు. అయితే వారు వచ్చిన సమయానికి రూరల్ ఏసీపీ ఉషా విశ్వనాథ్ అందుబాటులో లేకపోవడంతో చొప్పదండి ఇన్స్పెక్టర్ రమేష్ను కలిసి లిఖితపూర్వక వివరణ సమర్పించారు. తమను ఎవరూ కిడ్నాప్ చేయలేదని, తన ఇష్టపూర్వకంగానే సహచర ఎంపీటీసీలతో కలిసి శ్రీశైలం, అక్కడి నుండి విజయవాడకు వెళ్లి దుర్గమ్మను దర్శించుకున్నానని అందులో పేర్కొన్నారు.
ఒక రోజు మాకు పద్మ కలిసి, అమ్మ దేవాలయం కాడికి పోదాం మనం, గిట్ట పోడున్నది అత్తవంటే అత్త అన్న. మాకు ఫోన్ లేదు, నాకు ఫోన్ కూడా చేయరాదు, పలానా నాడు రమ్మంటే నేను చక్కగా వాళ్ళ దగ్గర అలా కలుసుకున్న పోయి కలుసుకున్నాక నన్ను సిరిశైలం తీసుకుపోయారు. సిరిశైలం తర్వాత మళ్ళీ కనకదుర్గ కాడికి పోయాను. నిన్న మమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేయలేదు, అది మాత్రం తప్పు. నేను ఏం దొంగతనం చేసినా నాకు ఎవరన్నా మంచిగా లేరని కిడ్నాప్ చేస్తారా సార్? నా కొడుకు చెప్పక వచ్చిన, నేను బిడ్డ దగ్గరకు పోతానని తెలుసు, నేను చెప్పా ఎప్పుడు కూడా. మా కొడుకు ఇంట్లో లేడు, చెప్పు వచ్చుడు కూడా. మా కొడుకు కేసు పెట్టిన సంగతి నాకు తెలియదు. నేను మా బిడ్డ దగ్గరకు పోతానని పోతుంది అనుకున్నాడట. రెండు రోజులు చూసి ఆయనకే వాళ్ళు ఎక్కించారో నా కొడుకు చేసిండు కావచ్చు అట్లా. కానీ నాకు ఫోన్ నా దగ్గర లేదు సార్, తెలుసు నా కొడుకు. మళ్ళీ తర్వాత నేను అక్కడనే ఉంటిమి, మాకు నా దగ్గర ఫోన్ లేదు. నా ఇష్టపూర్వకంగా అంటున్నా, నన్ను ఎవరు కిడ్నాప్ చేయాలి సార్, లేని ముచ్చట నాకు తెలియదు. ఎట్లా నా కొడుకు ఎవరు ఇబ్బంది పెట్టారు ఎట్లా చెప్పిండు. కానీ నాకు మాత్రం నా కొడుకు లేడు రాగా నేను ఓంగ అంత ముచ్చట. మంచిగా ఉన్నా నేను, మంచిగా కనకదుర్గ కాడ నేను సంతోషంగా ఉన్నా. మాకు ఇవన్నీ టీవీలో తెలిసిన వాళ్ళే, వీళ్ళు నాకు చెప్పదాకా తెలియదు గిట్లా అనటానికి. ఇగో ఈ మీద అమ్మన్నది తీసుకుపోయింది, నేను పోయినా.
వారికి మేము సపోర్ట్ చేసినాం. వారు మేము సపోర్ట్ తోటే వారు 4 సంవత్సరాలు పదవిలో కొనసాగినారు.
డిస్టర్బెన్స్ జరుగుట్లా మేము అవిశ్వాసం పెట్టాలనేది మేము సహచర ఎంపీటీసీలో అందరితోటి మాట్లాడుకోవడం జరిగింది. శ్రీశైలము, విజయవాడ దర్శనానికని పోతుంటే మేము టీవీలలో చూసి ఎవరు కిడ్నాప్ చేసిర్రు అనేది వార్తలను చూసి ఇది తప్పు అనేది నిరూపించడానికి కొరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఏసీపీ గారిని కూడా కలుద్దామని రావడం జరిగింది. వారు లేరు. ఇప్పుడు మేము వచ్చిన దానికి ప్రోద్బలం లేదు. మేము సహచర ఎంపీటీసీలతోటి మేము మాట్లాడుకొని మాకు మేము తీర్థయాత్రలు పోయినాం. అక్కడ దీన్ని సెట్ చేసుకున్నాం, అవిశ్వాసం నోటీస్ ఇద్దామని. ఇక్కడ లీడర్లకు కానీ ఎవరికి కానీ దీని మీద ఎవరి ప్రమేయం లేదు.
ఒక విధి విధానాలు కరెక్ట్ లేవు. ఏంటంటే ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఆయన తీసుకుంటున్న చర్యలకు మీ ఎంపీటీసీ సోదరులమందరం ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని, ఎందుకంటే ఈయనే ఒక ప్రభుత్వ ఒక మా దగ్గర ఒక 6 ఎండిఓలుగా మారినరండి. ఎందుకంటే వారు ఈయన నిబంధనలకు ఆయన ఇష్టం వచ్చిన పని కావాలి. ఆయన కావాల్సింది ఏంటంటే ఆఫీసర్లు అనేటోళ్ళు ఏంటంటే ఆయన చెప్పు చేతల్లో ఉండాలి, ఆయన ఇష్టమైన పని చేయాలి, నిబంధనలు పాటించడం అవసరం లేదు. ఎందుకంటే మేము అనుభవించారు. నేను కొత్తగా మొన్ననే ఎంపికైనా ఒక 2-3 సందర్భాలని ఆయన నియంతృత్వ ధోరణి చూస్తే నాకేదో నిస్సిగ్గుగా అనిపించింది. ఎందుకంటే ఒక మా గ్రామానికి ఎంపీటీసీ పరిధిలోకి వచ్చినప్పుడు ఒక ఎంపీపీ గారు గౌరవ ఎంపీటీసీని కూడా గౌరవించవలసిన బాధ్యత ఆయన మీద ఉంది. మేము వారిపైన అవిశ్వాసం పెట్టడానికి మేము సిద్ధంగా మేము అందరం కలిసి చేస్తున్నాం. దీనికి ఎవరి ప్రమేయం లేదు. అందరం మేము ఎంపీటీసీలం కలిసికట్టుగానే నిర్ణయాలు తీసుకుంటున్నాం. దీనిలో ఎవరి ప్రమేయం లేదు, ఎవరు మమ్మల్ని బెదిరించలేదు, ఎవరు ప్రలోభ పెట్టలేదు.
పొన్నం విజయను, లక్ష్మీపల్లి ఎంపీటీసీని పొన్నం విజయను వైస్ ప్రెసిడెంట్. మేము ముగ్గురం కలిసి యాత్రలు తిరగడానికి అయినాం. మేము కిడ్నాప్ చేసిరంటే ఎందుకు ఇట్లా లేనిపోని మాటలు చెప్పి కిడ్నాప్ చేసిన అనుడు అని చెప్పి మేము యాత్రలు తిరిగాను. ఇంకా తిరుపతి చూతం పోయేది ఉండే, ఇది టీవీలో చూసి మేము రిటర్న్ రావాల్సింది అయింది.
పూర్తిగా మనసు ప్రజలకు మేము ఏం సాయం చేయలేకపోతున్నాం ఈ 4 ఇయర్స్ నుండి కూడా. మరి ప్రజల మండలి నుండి వచ్చినటువంటి గ్రాంట్ కూడా దుర్వినియోగమవుతుంది. దుర్వినియోగం ముఖ్యంగా ఏంటంటే అసెంబ్లీలో కూడా ప్రతిపక్ష నాయకులు కాకుండా ప్రతి వాళ్ళకు కూడా అసెంబ్లీ బడ్జెట్ విషయం, అట్లనే మండల్ బడ్జెట్ ప్రతి సభ్యులకు చెప్పాల్సిన అవసరము ఈ ప్రజాస్వామ్యంలో ఉంది. ఈ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మేము కూడా ప్రజలకు ఏం చేయలేకపోతున్నాం కాబట్టి మేము విరక్తి ఈయన ఖచ్చితంగా గద్దె దించాలని ఉద్దేశంతోనే బయటకు వచ్చినాం తప్ప దీనిలో ఎలాంటి ఎవరి ఒత్తిడి లేదు, ఏం లేదు. కాబట్టి దీన్ని ఇవాళ ఏసీబీ గారికి ప్రత్యేకంగా మేము కలిసి మా ఆలోచన విధానం చెప్పాలనే ఉద్దేశం కొద్దిగా వచ్చినాం.